హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో పెన్షన్ విధానంలో కొత్త మార్పులు చేస్తున్నారండి. వికలాంగులకు ఇక వృద్ధులకు ఇంకా టెన్షన్ లేనట్లే. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో పోస్ట్ ఆఫీస్ ద్వారా అకౌంట్ ఉండి పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారి పెన్షన్స్లో కొత్త మార్పులు అయితే రాబోతున్నాయండి. కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంతకుముందు వీడియోలో కూడా నేను పెట్టాను కదండి. ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా అంటే ఫేస్ ముఖ కవళికల ద్వారా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారని చెప్పాను కదా అండి. వేలు ముద్రలు అయితే పడట్లేదని పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి, వృద్ధులకు, వికలాంగులకు వేలు ముద్రలు పడట్లేదని, అంతేకాకుండా ఈ పెన్షన్దారుల వేలు ముద్రలన్నీ కూడా కార్యదర్శులే వేసి పెన్షన్ని వాడుకుంటూ నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వకుండా వారే 2-3 నెలలవి వాడుకుంటున్నట్టు కార్యదర్శులే తీసేసుకొని వాళ్ళే వాడుకుంటున్నట్టు ఫిర్యాదులు రావడంతో భారీ ఎత్తున ప్రజావాణిలో కావచ్చు, కలెక్టర్ ఆఫీసుల్లో కావచ్చు, భారీ ఎత్తున ఈ వీటి మీద కంప్లైంట్స్ అయితే వెళ్ళినాయి అంటండి గవర్నమెంట్కి. దాని మీదనే ఒక చర్య తీసుకోవాలని గవర్నమెంట్ వారు ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా పెన్షన్ల పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఈ విధానం అసలు ఈ జూన్ నెలలోనే రావాల్సి ఉందండి. కాకపోతే ఈ జూన్ నెలలో ఈ కొత్త విధానంలో ఇవ్వట్లేదంట. వచ్చే నెల నుంచి ఈ కొత్త విధానం స్టార్ట్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసింది. ఇక ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్లు తీసుకునే వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ ఇక తిప్పలు తప్పినట్టేనండి. ఎందుకంటే వారి వేలు ముద్రలు పడక ఒక్కొక్కసారి 2-3 నెలల పెన్షన్ కూడా ఆగిపోతుందండి. 2-3 నెలలు కనుక పెన్షన్ తీసుకోకపోతే వేలు ముద్రలు వేసి వాళ్ళ పెన్షన్ కట్ అయ్యే పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ పెన్షన్ విధానంలో మార్పులు చేస్తూ ఓన్లీ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా పెన్షన్ పంపిణీ చేయాలని గవర్నమెంట్ ఆదేశాలు అయితే జారీ చేసిందండి. కాకపోతే ఈ జూన్ నెలలో ఈ కొత్త విధానంలో పెన్షన్లు అయితే ఇవ్వరంట. వచ్చే నెల నుంచి ఈ కొత్త విధానం అనేది అమలు కాబోతుందంటండి. ఫేస్ని స్కాన్ చేసి అప్పుడు మీ ముఖ కవళికలు అందులో మ్యాచ్ అయితే మీకు పెన్షన్ తప్పకుండా ఇచ్చేస్తారంట, మీ వేలు ముద్రలు అవసరం లేకుండానే. ఈ నెల వరకు అయితే ఈ పాత విధానంలోనే వేలు ముద్రలు వేసే పెన్షన్స్ తీసుకోండి. వచ్చే నెల మాత్రం కొత్త విధానం రాబోతుంది. వీటికి సంబంధించిన అప్డేట్ ఏదైనా వస్తే తప్పకుండా మీకైతే తెలియజేస్తానండి. మన వీడియోస్ను ఫాలో అవుతుండండి. మన వీడియోస్ మీ దాకా రావాలంటే మరి ముందుగా మీరు చేయాల్సిందల్లా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ ముందుకు వస్తుందండి. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you. అన్నట్టు ఒక విషయం అండి, నెక్స్ట్ వీడియోలో మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలో తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి. ఎక్కువ కామెంట్స్ దేని మీద వస్తే ఆ వీడియో నేను తప్పకుండా ఇన్ఫర్మేషన్ కనుక్కొని మీకైతే చెప్తాను. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. Thank you.